హాయ్ ఆల్, పండగ ఏదైనా సరే స్వీట్స్ ఉండాల్సిందే కదండి. ఇలా హెల్దీగా పాకంతో పని లేకుండా పొంగులు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. బౌల్ అయితే తీసుకొని అందులోకి 1.5 కప్ గోధుమ పిండి, హాఫ్ కప్ అయితే సుజీ రవ్వ యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ ఆఫ్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ఆఫ్ యాలకుల పొడి కూడా యాడ్ చేసుకొని అవి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత
ఒక కప్పు బెల్లం, ఒక కప్పు నీళ్లు కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. పిండి ఇలా టైట్గా అయినప్పుడు కొద్ది కొద్ది పాలు యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ ఇలా వచ్చినట్లయితే కలుపుకోవాలి. నిమిషాలు ఇలా ఈ పిండిని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేటట్లయితే చూసుకోండి. మరీ పలుచగా కలుపుకున్నామంటే నూనె బాగా పీల్చేస్తాయండి. ఇంకా మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకొని ఇందులో కలుపుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అయితే ఒక్కొక్క గరిటె వేసుకుంటే అన్నీ ఒకే సైజులో అయితే వస్తాయండి. ఈ విధంగా ఫ్లేమ్ అయితే సిమ్లోనే పెట్టుకొని ఇలా ఉడికించుకున్నామంటే లోపల వరకు కూడా బాగా అయితే ఉడుకుతుందండి పొంగులు అనేవి. ఇలా రెండు వైపులో కూడా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకున్నామంటే మన ఎమ్మి ఎమ్మి పొంగులు అయితే రెడీ అయిపోతాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే రెడీ అయిపోతాయి. ఇండియా నచ్చితే లైక్ చేసేయండి, చిన్న సపోర్ట్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.